హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే పల్లీల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు వరకు కూడా పల్లీలను వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పల్లీలని వేయించుకోవాలి. పల్లీలు వేగుతున్నప్పుడే మూడు నాలుగు ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను ఎండుమిర్చితో ఈ పచ్చడి చేసుకుంటున్నాను, మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఇలా పల్లీలంతా కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ వేడికే చింతపండు మెత్తగా అయిపోతుందండి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించుకున్న పల్లీల మిశ్రమాన్ని అంతా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. సో చూడండి, నేను ఇలా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీల పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నాకు కొంచెం పల్చగా ఉంటే ఇష్టం అండి, అందుకే నేను కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన పచ్చడికి పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్రను వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్క అలాగే కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పల్లీల పచ్చడిలో ఈ పోపుని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి కానివ్వండి, దోశలోకి కానివ్వండి, ఇలా నీళ్ళ నీళ్ళగా చట్నీ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో సింపుల్గా వేరే వేరే ఏమీ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.